సునీత గారు, కంప్యూటర్ అలాగే బ్యాంకింగ్ టెర్మినాలజీకి సంబంధించి ఎలా ప్రిపేర్ అవ్వాలంటారు?
ఇది బ్యాంకింగ్ అవేర్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి ఐబీపీఎస్ స్టూడెంట్స్కి అయితే. అంటే ఎస్బీఐ అండ్ ఎస్బీఐ పిఓ రాసే వాళ్ళకైతే కొంచెం తక్కువ ఇస్తారేమో కానీ మనకు ఐబీపీఎస్ స్టూడెంట్స్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళైతే కంపల్సరీగా బ్యాంకింగ్ అవేర్నెస్ అనేది చాలా important. And so for example ఇప్పుడు కొత్తగా ఏం స్టార్ట్ అవుతుందంటే రీజనింగ్లోనే కంప్యూటర్స్ ఇస్తున్నారు. రీజనింగ్లో కంప్యూటర్స్ ఇస్తున్నారు, అదర్వైజ్ మనకు మెయిన్స్ ఎగ్జామ్స్లో వస్తున్నాయి ఇవి. మెయిన్గా మనకు మెయిన్ ఎగ్జామ్స్ వచ్చేసి reasoning, maths, same as it is English. దీంతో పాటుగా ఇప్పుడు జనరల్ అవేర్నెస్ అంటే current affairs and also computer కూడా యాడ్ చేస్తున్నారు. ఈ యాడ్ చేసే దాంట్లో ఒక్కొక్కసారి ఏం చేస్తున్నారంటే రీజనింగ్లో యాడ్ చేస్తున్నారు, అదర్వైజ్ డిఫరెంట్గా దానికోసమే ఒక ట్వంటీ ఆర్ ఫార్టీ మార్క్స్గా యాడ్ చేసేసి మనకు చెప్తున్నారు. బట్ మనం ప్రిపేర్ అవ్వాలి అంటే ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేది కంప్యూటర్స్కి చాలా యూస్ఫుల్ అవుతుంది. And also gen generations, hardware and software, దాని గురించి కొంచెం బేసిక్ లెవెల్ కంప్యూటర్ నాలెడ్జ్ ఉంటే చాలు. అది దేనికి యూజ్ అవుంటే అట్లీస్ట్ మనకు సాఫ్ట్వేర్ బేస్ మీదైనా సిస్టమ్ బేస్ మీద ఎంత నాలెడ్జ్ ఉందని తెలుసుకోవడానికి ఇవి ఎక్కువగా యూస్ఫుల్ అవుతుంటాయి మనకు.
అలాగే సునీత గారు, అరిథమెటిక్ గురించి, రీజనింగ్ గురించి ఎలా ప్రిపేర్ అవ్వాలంటారు?
యాక్చువల్గా అర్థమెటిక్ అండ్ రీజనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో అర్థమెటిక్లో వచ్చేసరికి మనము ఒక ఫోర్ టాపిక్స్ పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవ్వాల్సి. Main thing simplification, because A calculation చేసా చేయాలన్నా కానీ సింప్లిఫికేషన్ అనేది మెయిన్ రూల్. వి బోడమాస్ రూల్ ఉంటుంది. బోడమాస్ రూల్ రాకుండా మనము డైరెక్ట్గా మనం క్వశ్చన్స్లో వెళ్ళిపోతాం, అది క్యాలిక్యులేషన్ లాస్ట్కి వచ్చేసరికి ఆన్సర్ రాదు. అంటే క్యాలిక్యులేషన్ అనేది కరెక్ట్గా తెలియవు స్టూడెంట్కి. ప్రతి స్టూడెంట్కి squares, cubes, multiplications, additions, subtractions కరెక్ట్గా వస్తేనే తను ఏ క్వశ్చన్ అయినా కొంచెం స్పీడ్గా క్యాలిక్యులేషన్ కొంచెం స్పీడ్గా చేయగలుగుతారు, టైం కన్జ్యూమింగ్ అవ్వదు. అండ్ దీంట్లో వచ్చేసి మనకు మ్యాథ్స్లో వచ్చేసి simplifications, number series, equations, D I అనేది చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ టాపిక్స్ అనమాట. దీంట్లో నుంచి మినిమం మనకు twenty five to thirty questions ఈజీగా గెటిన్ అవుతాయి. మీరు పీఓ లెవెల్ రాయండి ఆర్ క్లరికల్ లెవెల్ రాయండి, ఏ దేనికైనా సరే ఈ ఫోర్ టాపిక్స్ అనేది ఇంపార్టెంట్. డిఐ రావాలి అంటే కంపల్సరీగా మనము percentage, averages and ratio proportions అనేది కంపల్సరీ అనమాట. Because మనకు ఆ క్వశ్చన్స్ డిఐ క్వశ్చన్స్ వచ్చేసరికి మనకు ఫైవ్ క్వశ్చన్స్ ఇస్తారు. దాంట్లో పర్సంటేజ్ గురించి ఇస్తారు, యాజ్ యూజువల్గా యావరేజ్ గురించి ఇస్తారు, రేషియో ప్రపోర్షన్స్ గురించి ఇస్తారు. సో మినిమం మనకు గెయిన్ చేయాలి అట్లీస్ట్ ఒక థర్టీ ఫైవ్ క్వశ్చన్స్కి ట్వంటీ ఫైవ్ టు థర్టీ రావాలి అంటే ఈ ఫోర్ టాపిక్స్ అనేది ఇంపార్టెంట్. అండ్ మిస్లీనియస్ టాపిక్స్ చెప్పాను కదా, percentage, averages, ratio proportions, profit and loss.
ఇవి కూడా చాలా ఇంపార్టెంట్. అట్లీస్ట్ ఒక ఫైవ్ టు సిక్స్ టాపిక్స్ మ్యాథ్స్లో, ఈ మిస్లీనియస్ అనేది five to six topics and నేను ఫస్ట్ చెప్పిన ఒక ఫోర్ టాపిక్స్ పర్ఫెక్ట్గా ప్రిపేర్ ప్రిపేర్ అయితే మ్యాథ్స్ అనేది ఓకే. నా రీజనింగ్ వచ్చేసరికి రీజనింగ్ కూడా సేమ్ టాపిక్స్. ఎలా మనము coding, decoding, blood relation, seating arrangement, puzzles, coded inequality అవి చాలా ఇంపార్టెంట్ అనమాట. డైరెక్షన్స్, ర్యాంకింగ్, ఇవి ఈ టాపిక్స్ నేను చెప్పిన ఒక ఫోర్ టు ఫైవ్ టాపిక్స్ పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయితే ఏ ఎగ్జామ్ అయినా క్లరికల్ are PO అయినా మనం రాయగలుగుతాం. కానీ ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే స్టూడెంట్స్కి టైం టైం సెట్ అవ్వట్లేదు. ఇప్పుడు ఎవరికైనా ఏ స్టూడెంట్కైనా సిక్స్టీ ఫైవ్ స్క్వేర్ అనగానే చెప్తారా? చెప్పలేరు. Because వాళ్ళ ప్రాబ్లం ఏంటి, క్యాలిక్యులేషన్ చేయాలి, sixty five into sixty five అని చేయగలిగితేనే తను చేయగలుగుతారు.
yes.
బట్ దానికి ఒక షార్ట్ కట్ ఉంటుంది, అంటే forty two twenty five sixty five square. అది కరెక్ట్గా ఎవరు చెప్పగలుగుతారు? ఎవరైతే కోచింగ్కి వచ్చి ప్రిపేర్ అయ్యి కరెక్ట్గా ప్రిపేర్ అయితేనే చేయగలుగుతారు, అదర్వైజ్ చేయడం కష్టం. అది మనం చెప్పినా కానీ కొంతమంది స్టూడెంట్స్ రీచ్ అవుతుంది, కొంతమంది స్టూడెంట్స్ ఏంటంటే లైట్ తీసుకుంటారు, ఇవే కదా మేము చదవచ్చు అన్న ఫీలింగ్తో ఉంటారు. అది ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళిన తర్వాత వాళ్ళకి తెలిసి వచ్చింది, ఏహో ఇలా ప్రిపేర్ అయితే క్లారిటీతో ప్రిపేర్ అయితే మనకు జాబ్ వస్తుంది అనేది తర్వాత తెలిసిద్ది. అది బ్యాంకింగ్లో తెలుసుకోవాల్సింది ఏంటంటే సిలబస్ అనేది చాలా తక్కువ, ప్రిపరేషన్ అనేది చాలా ఎక్కువ, అంతే.
అలాగే సునీత గారు, బ్యాంకింగ్ ఉద్యోగాలకు సంబంధించి మ్యాథ్స్ కావచ్చు, కంప్యూటర్ ఈ సబ్జెక్ట్స్లో సింపుల్ మెథడ్స్, బేసిక్ మెథడ్స్ నేర్చుకుంటే సరిపోతుందంటారా?
బేసిక్స్ మెథడ్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఫోర్ టాపిక్స్ నేను చెప్పాను కదా, బేసిక్స్ మెథడ్ ఒక స్టూడెంట్ బేసిక్ మెథడ్ నేర్చుకుని వెళ్తారు. అక్కడ మనకి ఇచ్చే టైము వన్ అవర్, వన్ అవర్లో ఈచ్ సెక్షన్ వచ్చేసి ట్వంటీ మినిట్స్, ట్వంటీ మినిట్స్లో ఈచ్ క్వశ్చన్ వచ్చేసి థర్టీ టు ట్వంటీ సెకండ్స్లో మనం కంప్లీట్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ కొంచెం క్యాలిక్యులేషన్ డిఫికల్ట్ ఇచ్చినా కానీ ఆ స్టూడెంట్ అక్కడే స్టక్ అయిపోతారు. సో నేర్చుకునే ఫైవ్ are six topics అయినా పర్ఫెక్ట్గా నేర్చుకోండి. ఏదో పై పైన నేర్చుకొని వెళ్ళారనుకోండి అక్కడ ప్రాబ్లం అయింది మనకు. నేర్చుకునే మనకి ఇచ్చారు కరెక్ట్గా ఈ క్వశ్చన్లో నుంచి ఈ టాపిక్లో నుంచి ఇన్ని క్వశ్చన్స్ వస్తున్నాయని ఇచ్చినప్పుడు అట్లీస్ట్ ఆ టాపిక్ని ఒక ten days or fifteen days పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయ్యి దాని మీదనే ఎగ్జామ్స్ రాసి దాని మీద టెస్ట్ రాసి ఎంత వస్తుందని క్లారిటీ అనేది స్టూడెంట్స్ రావట్లేదు. డైరెక్ట్గా ఈ బేసిక్స్ నేర్చుకుంటున్నారు, నాకు వచ్చేసిందని మళ్ళీ ఎగ్జామ్స్ రాస్తున్నారు. అక్కడ తెలిసి వస్తుందిలేండి, నో ప్రాబ్లం అది. Because అక్కడ వన్ ఇచ్చే వన్ అవర్లోనే మనం థర్టీ ఫైవ్ క్వశ్చన్స్ కంప్లీట్ చేయాలంటే, వన్ అవర్లోనే హండ్రెడ్ క్వశ్చన్స్ కంప్లీట్ చేయాలంటే అది కూడా ఆన్లైన్లో అంటే చాలా కష్టం. సో ప్రాక్టీస్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. బేసిక్ అనేది కుదరదు, ఆ ఫైవ్ సిక్స్ టాపిక్స్ అయినా బ్రీఫ్గా పర్ఫెక్ట్గా నేర్చుకోమని, అది చాలా ఇంపార్టెంట్.
నరేష్ గారు, మీరు చెప్పండి, బ్యాంకింగ్ ఉద్యోగం రావాలంటే ప్రతి ఒక్కరు ప్రిపరేషన్కి ఎన్ని రోజులు తీసుకోవాలంటారు? ఎన్ని రోజులు ప్రిపేర్ అవ్వాలంటారు?
వాళ్ళు కంపల్సరీగా కానీ బ్యాంకింగ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వాలి అనుకుంటే minimum three to four hours కంపల్సరీగా కాన్సన్ట్రేషన్ పెట్టాలండి.
ఓకే, కాన్సన్ట్రేషన్ పెట్టాలి. ఇన్ని ఎన్ని రోజులు అన్నారు, ఎన్ని రోజులు అంటే అది చెప్పలేము.
ఎస్.
వాడు కాన్సన్ట్రేషన్ పెట్టిన తర్వాత ఆ టాపిక్ ఎంతవరకు నేర్చుకుంటున్నాడు, ఒక టూ డేస్ నేర్చుకుంటున్నాడా, ఫోర్ డేస్ నేర్చుకుంటున్నాడా, ఎన్ని క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేస్తున్నాడు, అది ఈజీ లెవెలా హార్డ్ లెవెలా, ఈజీ లెవెల్ క్వశ్చన్స్ నుంచి హార్డ్ లెవెల్కి ఎన్ని రోజులు పడుతుంది, అలా టాపిక్ వైజ్ వాడు అనాలిసిస్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనకి వన్ మంత్ పట్టవచ్చు, టూ మంత్స్ పట్టవచ్చు, కొంతమందికి త్రీ మంత్స్లో కూడా క్లియర్ చేసే వాళ్ళు ఉన్నారు ఎగ్జామ్స్. అది అనేది ఏంటి, వాళ్ళ ప్రాక్టీస్ అనమాట. వాళ్ళు త్రీ అవర్స్ చేయరు, ఎయిట్ అవర్స్ చేస్తారు, టెన్ అవర్స్ చేస్తారు. ఆ టాపిక్స్ మీద అలా ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. చేసే వాళ్ళకి ఇన్ని మంత్స్ ఉండదు. కొంతమందికి మా స్టూడెంట్స్ ఉన్నారు, అతనికి టూ ఇయర్స్కి వచ్చింది జాబ్, టూ ఇయర్స్కి వచ్చింది.
అంటే మనం చెప్పలేము మేడం. అది దానివల్ల ఏ ప్రాబ్లం ఏంటి ఎక్కడ వస్తుందంటే, స్టూడెంట్స్ ఏం చేస్తారంటే వచ్చి రాగానే నాకు జాబ్ కావాలని వస్తారు. విత్ ఇన్ త్రీ మంత్స్లో ఎవరికి జాబ్ రాదు. Because మనం ప్రాక్టీస్ ఆ సిలబస్ని క్లియర్గా కరెక్ట్గా అర్థం చేసుకోవడానికి టూ మంత్స్ పట్టిద్ది. ఆ టూ మంత్స్ పట్టిన తర్వాత ప్రాక్టీస్కి వెళ్ళాలి. అగైన్ వాళ్ళు C B S E students, it means state కాకుండా వేరే అదర్ స్టూడెంట్స్ అయితే ఇప్పుడు వాళ్ళకు సిక్స్త్ క్లాస్ నుంచి సెవెంత్ క్లాస్ నుంచి రీజనింగ్ ఉంటుంది, క్యాలిక్యులేషన్ పార్ట్ ఉంటుంది, అండ్ ఆల్సో ఇంగ్లీష్ అనేది కొంచెం బ్రీఫ్గా ఉంటుంది అనమాట. సో వీళ్ళు వచ్చేసరికి వీళ్ళు జస్ట్ ఒక టూ మంత్స్ తీసుకున్న అలాంటి స్టూడెంట్స్కి అయితే ఈజీగా క్రాక్ చేయొచ్చు. అండ్ ఈ Telugu medium English medium students, main thing మన స్టూడెంట్స్ ఉన్నారు కదా, ఇంగ్లీష్ అంటేనే కొంచెం భయపడుతుంటారు. అలాంటి స్టూడెంట్స్ అయితే ఏం చేయాలంటే వర్డ్స్ తీసుకోవాలి, న్యూ వర్డ్స్ ఇంగ్లీష్లో అయితే కొత్త కొత్త వర్డ్స్ తీసుకోవాలి, దాని Telugu meaning, sentence, synonyms, antonyms అవన్నీ ఇంప్రూవ్ చేసుకుంటూ ఉండాలి. ఎవ్రీడే యూస్ఫుల్ చేసుకోవాలి. మనం డైలీ మాట్లాడేటప్పుడు కూడా అలాంటి వర్డ్స్ యూస్ చేయాలి. అలాంటప్పుడు ఆ ప్యాసేజ్ విత్ ఇన్ థర్టీ సెకండ్స్లో చదివేటట్టు చూసుకోవాలి. వన్ మినిట్లో ఆ ప్యాసేజ్ చదివి ఆ క్వశ్చన్స్కి ఆన్సర్ చేసేటట్టు చూసుకోవాలి. అంటే ఏదైనా సరే టైం ఆ స్టూడెంట్కి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్టూడెంట్కి నచ్చలేదు, గవర్నమెంట్ జాబే నచ్చలేదు, వాళ్ళ పేరెంట్స్ వచ్చి జాయిన్ చేస్తారు. వచ్చిన తర్వాత క్లాస్లో కూర్చుంటాడు, తన మైండ్ ఒక చోట, రాసుకునేది ఒకటి రాసుకునేది ఒకటి అండ్ సార్ చెప్పేది ఒకటి, తన మైండ్ మాత్రం వేరే చోట ఉంటుంది. అలాంటి స్టూడెంట్స్కి మనం ఏం చెప్పలేం కదా. సో అలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి, మేము చాలా ఫేస్ చేసాం కూడా. పేరెంట్స్ వస్తారు, మా అబ్బాయి ఏం చదువుతున్నారు అంటారు, మనం ఏం చెప్తాము? వాళ్ళ మైండ్ అనేది ఇక్కడ లేదు, సాఫ్ట్వేర్ దాంట్లో ఉంటుంది, లేదంటే స్పోర్ట్స్లో ఉంటుంది. వాళ్ళు వచ్చి జాబ్లో జాయిన్ అవుదామని ట్రై చేస్తారు, ఎందుకంటే నోటిఫికేషన్స్ పడింది కదా, వేకెన్సీస్ ఎక్కువ వచ్చాయి కదా. అలాంటి వాళ్ళకైతే జాబ్ రాదు మేడం. నాకు జాబ్ కావాలి, గవర్నమెంట్ జాబ్ కావాలి, నేను చదువుతాను అనే క్లారిటీతో ఉన్న స్టూడెంట్ అయితే మార్నింగ్ టు ఈవినింగ్ వరకు దీని మీదనే కూర్చోవాలి. అలాంటి స్టూడెంట్కి అయితే జాబ్ అనేది పక్కా విత్ ఇన్ సిక్స్ మంత్స్లో కూడా రావచ్చు.
అది నో డౌట్. వాళ్ళు ప్రాక్టీస్ అనేది పర్ఫెక్ట్గా చేయాలి. ఒక టైం టేబుల్ ఉండాలి, మనం ఏం చదువుతున్నాం అనే క్లారిటీ ఉండాలి, ఎలా ప్రిపరేషన్ అవ్వాలనేది ఉండాలి. ఏదైనా అంతే, మనం ఏది చదువుతున్నాం అనేది క్లారిటీ లేకుండా ఏ ఎగ్జామ్ రాయలేము, అట్లీస్ట్ మన వర్క్ కూడా చేయలేము. మార్నింగ్ లేవంగానే మనం ఏం చేస్తాము, లేస్తాము, ఈ రోజు ఈ వర్క్ ఉంది, ఈ వర్క్ ఈ రోజు కంప్లీట్ అవ్వాలనే క్లారిటీతోనే వస్తాం కదా బయటికి. సేమ్ యాస్టీస్గా మనం కూడా చదివేటప్పుడు ఈ రోజు నేను ఈ వర్క్ కంప్లీట్ చేసిన తర్వాత బయటికి రావాలి, తర్వాత నేను ఎగ్జామ్ రాయాలి అన్న క్లారిటీ అనేది ఏ స్టూడెంట్స్కి వస్తుందో ఆ స్టూడెంట్కి మాత్రమే జాబ్ అనేది కన్ఫర్మ్. లేకపోతే రావడం కూడా కష్టం. ఒక క్లారిటీ అనేది ఉండాలి, టైం టేబుల్.